అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. రానున్న దేవీ నవరాత్రులు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు జరుపుకోవాలి, ఈ తొమ్మిది రోజులు ఏ అమ్మవారిని ఏ రోజు పూజించాలి, అమ్మవారికి ఇష్టమైన రంగు చీర, ఆ రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం, ఇలా ఈ నవరాత్రులకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియోలో నేను చెప్తున్న అవతారాలు మన విజయవాడ కనకదుర్గమ్మకి సంబంధించిన అవతారాలండి. సో ఎవరైనా సరే ఈ అమ్మవారిని ఈ అవతారాలలో అంటే నవరాత్రులు ఈ రూపంలో ఆ తల్లిని పూజించుకోవచ్చు. విజయవాడలో లేని వాళ్ళైనా వేరే ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా సరే ఈ నవరాత్రులు అమ్మవారిని ఈ రూపాలతో పూజించుకోవచ్చు. ప్రత్యేకించి ఈ నవరాత్రుల్లో మనకి ఒక అవతారాన్ని యాడ్ చేశారండి. చండీ అవతారం అని కొత్త అవతారం వస్తుంది దుర్గాదేవికి. అసలు మనం దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుపుకుంటామో చూద్దామండి. అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే అంటే ఆశ్వయుజ మాసం పాడ్యమి రోజు నుంచి దేవీ నవరాత్రులు మొదలవుతాయి. శుద్ధ పాడ్యమి రోజు మొదటి రోజు అవతారం అండి. సో పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారు పది రకాల అలంకరణలో మనకి దర్శనమిస్తారు. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవిని ఏ రోజు ఏ రూపంలో పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా ఆరెంజ్ కలర్ చీరలో దర్శనమిస్తారు. నైవేద్యం తీపి బూందీ, శనగలు.
ఇది పాడ్యమి రోజు మొదటి రోజు కాబట్టి కలశ స్థాపన కానీ అఖండ జ్యోతి కానీ పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఈ రోజే ఏర్పాటు చేసుకుంటారండి. మొదటి రోజు పూజకి కొంచెం ఎక్కువగా సమయం పడుతుంది. సో లేట్ అయినా పర్వాలేదు, అమ్మవారికి నిష్టగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా పూజిస్తాం కాబట్టి చిన్న పిల్ల రూపంలో అమ్మవారిని ఆరాధించాలండి. మీకు వీలైతే ఇంటి చుట్టుపక్కల ఉన్న ఒక చిన్న పాపని తీసుకొచ్చి అమ్మవారి స్వరూపంగా భావించి ఆ పాపకి ఇష్టమైన వస్తువులు కొనిపెట్టి తను తినటానికి ఇష్టమైనవి ఏవైనా సరే పెట్టి పంపించవచ్చు. ఇలా చేస్తే చాలా చాలా మంచిదండి. చాలామందికి డౌట్ వస్తుంది, ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు చేయొచ్చా అని. ఇంట్లో ఉన్న వాళ్ళకి చేయొచ్చండి, కానీ బయట పిల్లలకి కూడా చేస్తే చాలా మంచిది. ఏ రోజు అమ్మవారు ఏ రంగు చీరలో దర్శనమిస్తుందో కూడా ఈ వీడియోలో చెప్తున్నాను కదండి. అదే రంగు చీర మీకు ఉన్నట్లయితే ఆ రోజు ఆ రంగు చీర కట్టుకొని అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది.
రెండవ రోజు శ్రీ గాయత్రి దేవిగా బ్లూ కలర్ శారీలో దర్శనమిస్తారు. నైవేద్యం రవ్వ కేసరి, పులిహోర. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా పసుపు రంగు చీరలో దర్శనమిస్తారు. నైవేద్యం పొంగలి.
ఈ అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు గుడి దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ అన్నదానం చేయిస్తే చాలా చాలా మంచిదండి.
నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా గ్రీన్ కలర్ శారీలో అమ్మవారు దర్శనమిస్తారు. నైవేద్యం పులిహోర, పెసరబూరెలు.
ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే చాలా మంచిదండి. అలాగే లలితా సహస్రనామం పుస్తకాలని కూడా దానం చేయొచ్చు.
ఐదవ రోజు శ్రీ మహాచండీ దేవిగా రెడ్ కలర్ శారీలో దర్శనమిస్తారు. నైవేద్యం లడ్డు ప్రసాదం. ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా పింక్ కలర్ శారీలో దర్శనమిస్తారు. నైవేద్యం క్షీరాన్నం, చక్కెర. ఏడవ రోజు శ్రీ సరస్వతీ దేవిగా తెలుపు రంగు చీరలో దర్శనమిస్తారు. నైవేద్యం అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి.
ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ మూల నక్షత్రం రోజు చదువుల తల్లి అయిన సరస్వతీదేవి పూజ చేయించాలండి. పూజ చేయించడం కుదరని వాళ్ళు ఈరోజు పిల్లలని దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికైనా సరే తీసుకెళ్ళి ఆశీర్వాదం ఇప్పిస్తే మంచిది. అలాగే బుక్స్ కానీ పెన్స్ కానీ చదువుకి సంబంధించినవి ఏవైనా సరే ఈరోజు దానం చేస్తే చాలా మంచిదండి.
ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవిగా రెడ్ కలర్ చీరలో దర్శనమిస్తారు. నైవేద్యం అల్లం గారెలు, నిమ్మకాయ. తొమ్మిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా రెడ్ కలర్ చీరలో దర్శనమిస్తారు. నైవేద్యం చింతపండు పులిహోర, చక్కెర పొంగలి.
ఈరోజు ఉదయం అమ్మవారు తొమ్మిదవ అలంకరణలో మనకి దర్శనమిస్తారండి. ఈ నవమి రోజు మధ్యాహ్నం నుంచి అమ్మవారికి పదవ అలంకరణ కూడా చేస్తారు.
శ్రీ రాజరాజేశ్వరి దేవిగా గ్రీన్ కలర్ శారీలో దర్శనమిస్తారు. నైవేద్యం పులిహోర, గారెలు.
ఈ నవమి రోజు మధ్యాహ్నం నుంచి మొదలైన రాజరాజేశ్వరి దేవి అలంకారంలోనే అమ్మవారు పదవ రోజు కూడా దర్శనమిస్తారు. అంటే విజయదశమి రోజు కూడా అమ్మవారు ఇదే అలంకరణలో ఉంటారండి. అదే ఇంట్లో నవరాత్రుల పూజ చేసుకునే వాళ్ళైతే నవమి రోజు ఉదయం మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారిని పూజించి సాయంత్రం రాజరాజేశ్వరి దేవిగా పూజించవచ్చు. ఒకవేళ సాయంత్రం మహానివేదన చేయడం కుదరదు అనుకునే వాళ్ళు దశమి రోజు అంటే పదవ రోజు ఉదయం రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని పూజించి మహానివేదన చేయొచ్చు. మీరు ఈ వీడియోలో చూసిన అమ్మవారి నైవేద్యాలు, అమ్మవారికి కట్టే రంగు చీర, అలాగే అమ్మవారి అవతారాలు ఇవన్నీ మీరు చెయ్యలేము అనుకున్నా సరే మీరు మనస్ఫూర్తిగా భక్తితో అమ్మవారికి ఏదైతే సమర్పిస్తారో దానిని సమర్పించవచ్చండి. ఇన్ని రకాల పువ్వులు లేకపోయినా పర్వాలేదు, మీ దగ్గర ఉన్న పూలతోనే అమ్మవారిని పూజించవచ్చు. నైవేద్యం కూడా ప్రతిరోజు ఇన్ని రకాలు వండి పెట్టలేము, మాకు కుదరదు అనుకునే వాళ్ళు మీకు తోచిన నైవేద్యం అమ్మవారికి నిండుగా పెట్టి విజయదశమి రోజు మాత్రం అమ్మవారికి మహానివేదన చేయండి. ఇన్ని రకాల పువ్వులు తెచ్చి పెట్టలేము, ఇన్ని నైవేద్యాలు ప్రతిరోజు వండలేము అని చాలామంది నవరాత్రులు పూజ చేయడం కూడా మానుకుంటారండి. అలా అస్సలు చేయకండి. మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎంత భక్తిగా పూజిస్తున్నారో మాత్రమే ఆ తల్లి చూస్తుంది. ఎంత ఆర్భాటంగా చేస్తున్నారని అమ్మవారు చూడరండి. సో మనకి ఉన్నంతలోనే అమ్మవారికి నైవేద్యాలను సమర్పించుకుంటూ మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ దుర్గాదేవిని తప్పకుండా ఈ నవరాత్రుల ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇన్ని రూపాలలో అమ్మవారిని పూజించడం రాకపోయినా, అమ్మవారి స్తోత్రాలు చదవలేకపోయినా ఒక్క దుర్గాదేవి మంత్రంతోనే ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవచ్చండి. ఓం దుమ్ దుర్గాయే నమః అన్న శక్తివంతమైన మంత్రం ఒక్కటి చాలండి. ఆ అమ్మ యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. సంవత్సరం మొత్తం పూజ చేసుకోలేకపోతున్నాము అని బాధపడుతున్న వాళ్ళు ఈ తొమ్మిది రోజులు నిష్టగా ఆ తల్లిని పూజించి చూడండి. మీరు సంవత్సరం మొత్తం పూజ చేసిన ఫలితం తప్పకుండా కలుగుతుంది.
సో మీ అందరి కోసం నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ రిలేటివ్స్కి కానీ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.